ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంగారకుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల 6 రాశుల వారికి అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి. మరి అందులో మీ రాశి గాని ఉందేమో ఒకసారి అంచనా వేసుకోగలరు. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలన్నిటిలో అంగారకుడు అంటే కుజుడికి ప్రత్యేక స్థానం ఉంది. కుజుడిని దేవతల సేనాధిపతిగా పిలుస్తారు. 2020 సంవత్సరం డిసెంబర్ 24వ తేదీన అంటే గురువారం నాడు ఉదయం 11:42 కుజుడు మీనరాశి నుండి మేషరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇలా కుజుడు ఒక రాశి నుండి మరొక రాశిలో ప్రవేశించే సమయంలో ప్రతి ఒక్క రాశిపై ఎంతో కొంత ప్రభావం అనేది ఖచ్చితంగా పడుతుంది. ఈ సందర్భంగా మరి ఏ రాశులకి అనుకూలంగా ఉంది, ప్రతికూలంగా ఉంది, అన్ని రాశుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనేది తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి నుండి అంగారకుడు తొలి స్థానం గుండా ప్రయాణించనున్నాడు. ఈ సమయంలో మేషరాశికి అనుకూలంగా ఉంటుంది. ఈ గ్రహణం ప్రయాణం కారణంగా మీ ప్రవర్తన వేగంగా మారుతుంది. మీరు మీ పనులను చాలా వేగంగా పూర్తి చేస్తారు. అయితే తొందరపాటులో కొన్ని తప్పులు కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఓపికగా ఉండాలి. మరోవైపు మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. కాబట్టి మీరు అలాంటి విషయాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు వాహనం నడిపే విషయంలో జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక వృషభ రాశి. ఈ రాశి నుండి అంగారకుడు 12వ స్థానం నుండి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. కుజుడి ప్రయాణం వల్ల మీ ఖర్చులు భారీగా పెరిగే అవకాశం ఉంది. కొన్ని ఖర్చులు అనవసరమైన పనులపై కూడా చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మీ సమస్యలు పెరుగుతాయి. మీరు మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుగా వెళ్ళడం మంచిది. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మిథున రాశి. ఈ రాశి నుండి అంగారకుడు 11వ స్థానం ప్రయాణం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు చాలా విషయాలు విజయం లభించే అవకాశం ఉంది. మీ ఆదాయం ఎక్కువగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మీరు బలంగా మారతారు. మీరు మీ రుణాలను తిరిగి చెల్లించే దిశగా ముందుకు వెళ్ళబోతున్నారు. ఉద్యోగస్తులు అయితే మంచి ఫలితాలను పొందుతారు. ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి అంగారకుడు 10వ స్థానం గుండా ప్రయాణం చేయనున్నాడు. ఈ సమయంలో కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంది. మీరు చేసే పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు. మీకు పనివారు మరియు బాధ్యతలు కూడా పెరగబోతున్నాయి. ఉద్యోగస్తులకు ఆఫీసులో ప్రోత్సాహం ఉండబోతుంది. అయితే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు వెళ్ళడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే తప్పకుండా చింత కలుగుతుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. ఇక సింహరాశి. ఈ రాశి నుండి అంగారకుడు 9వ స్థానం నుండి ప్రయాణించబోతున్నాడు. ఈ సమయంలో సింహరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ ప్రయాణం వల్ల ఈ ప్రభావం మీకు సుదీర్ఘ ప్రయాణాలకు అవకాశాలు లభిస్తుంది. మీరు తీర్థయాత్రలు లేదా పర్వతాలు, ఉన్నత ప్రాంతాలకు వెళ్ళవచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అవసరం. మీ కుటుంబం ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయడంలో మీకు విజయం అయితే లభిస్తుంది. ఇక కన్య రాశి. ఈ రాశి ఈ రాశి నుండి అంగారకుడు 8వ స్థానం ప్రయాణం చేయనున్నాడు. ఈ సమయంలో కన్యరాశి వారికి ప్రతికూల ఫలితాలు ఉంటాయి. మేషరాశిలో కుజుడు ప్రవేశించే సమయంలో మీ ఆరోగ్యం బలహీనపడవచ్చు. ఆర్థిక పరంగా పెద్ద ప్రయోజనాలు అయితే ఉండవు, ఎందుకంటే మీరు అనైతిక మార్గాలను ఎంచుకున్నారు కాబట్టి. మరోవైపు కుజుడి ప్రయాణం వల్ల మీ కుటుంబంలో శుభప్రదమైన ఫలితాలు ఎదురవుతాయి. ఇక తులారాశి. ఈ రాశి వారికి అంగారకుడు 7వ స్థానం గుండా ప్రయాణం చేయనున్నాడు. ఈ సమయంలో తులారాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. చాలా విషయాల్లో మిశ్రమంగా ఉండబోతుంది. మరోవైపు ఉద్యోగస్తులకు మాత్రం ఈ ప్రయాణం అనేది చాలా అనుకూలంగా ఉండబోతుంది. కార్యాలయంలో మీకు ప్రమోషన్ లభించే సూచనలు కనిపిస్తున్నాయి. అది మిమ్మల్ని అగ్రస్థానానికి తీసుకువెళుతుంది. మీరు కష్టపడి పనిచేస్తూ విజయం కావడానికి ఈ ప్రయత్నాలు చాలా చేయాలి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అంగారకుడు 6వ స్థానంలో ప్రయాణించనున్నాడు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు ఎక్కువ పురోగతి కూడా ఉంటుంది. మీరు చేపట్టే ఏ ప్రాజెక్ట్ అయినా సరే విజయం సాధిస్తారు. విద్యార్థులు ఏదైనా పోటీ పరీక్షలో విజయం సాధించడానికి గొప్ప అవకాశం అయితే ఉంది. మీరు రాజకీయాలతో లేదా చట్టంతో సంబంధం కలిగి ఉంటే మీకు ఈ ప్రయాణం అనేది ఫలవంతంగా ఉండబోతుంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి అంగారకుడు 5వ స్థానంలో ప్రయాణించబోతున్నాడు. ఈ సమయంలో ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు మీ ఆర్థిక పరిస్థితి కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు సమాజంలో పురోగతిని సాధిస్తారు. మరోవైపు మీకు వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. విద్యార్థులు విద్యారంగంలో పురోగతి సాధించగలుగుతారు. మీరు సబ్జెక్టుపై పట్టు సాధిస్తారు. దీనివల్ల పరీక్షల్లో మంచి ఫలితాలను సాధించడంలో మీకు సహాయపడుతుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి అంగారకుడు 4వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు పొందవచ్చు. మరోవైపు ఆస్తి సంబంధిత ప్రయోజనాలు పొందడానికి సహాయపడుతుంది. మీరు మీ సొంత ఇంటిని కొనుగోలు చేయవచ్చు. కుజుడి ప్రయాణం వల్ల మీ కెరీర్ను కూడా ప్రభావితం చేస్తుంది. మీ వైవాహిక జీవితంలో ఒత్తిడి ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. ఇది మీ పరిస్థితిని చక్కదిద్దడానికి మరియు మీరు భౌతిక సౌకర్యాలను ఆస్వాదించడానికి మీకు సహాయపడుతుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి అంగారకుడు 3వ స్థానం నుండి ప్రయాణించున్నాడు. ఈ సమయంలో కుంభరాశి వారికి శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కుజుడి రవాణా కారణంగా మీకు ధైర్యం మరియు శక్తి పెరుగుతుంది. కుజుడి రవాణా మీ తోబుట్టువుల విశ్వాస స్థాయి పెంచుతుంది. వారు మీకు ప్రతి పనిలో మద్దతు ఇస్తారు. ఈ కాలంలో మీరు మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. క్రీడాకారులు ప్రత్యేక విజయాలను సాధిస్తారు. ఇక మీనరాశి. ఈ రాశి వారికి అంగారకుడు 2వ స్థానం నుండి ప్రయాణం చేయనున్నాడు. ఈ సమయంలో మీనరాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. కుజుడి రవాణా కారణంగా మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీకు డబ్బు కొరత లేకుండా ప్రతి పని లేదా ప్రాజెక్టుని విజయవంతంగా కొనసాగిస్తారు. అయితే మీ కుటుంబంలో మాత్రం ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. మరోవైపు మీరు ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఈ ప్రయాణం వల్ల, అంటే కుజుడి ప్రయాణం వల్ల మీకు విద్యారంగంలో గొప్ప ఫలితాలను పొందుతారు. మీరు మీ పరీక్షల్లో విజయం సాధించి గొప్ప ఫలితాలను కూడా పొందుతారు. సో ఫ్రెండ్స్, మరి అంగారకుడు మేషరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా 6 రాశుల వారికి అద్భుత ఫలితాలు ఉన్నాయి. మిగిలిన రాశుల వారికి కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.